అందరికైతే శివరాత్రి శుభాకాంక్షలు అండి. చూడండి, నేనైతే దీపం ఇట్లా పెట్టిన. ఇక 14 ఇయర్స్ నుంచి అయితే ఇట్లా పెట్టుకుంటున్నాండి దీపము. ఇక ఫస్ట్ ఇస్తారు వేసి, ఇస్తాలు బియ్యం పోసి, ఇగో ఈ కంచులు పెట్టి, ఇగో చుట్టూ అయితే పండ్లు, ఈ గోవులు పెట్టి ఇక ఇట్లా అయితే దీపం పెడతానండి. నేనైతే ఒక్క పొద్దు పట్టుకొని నేనైతే 14 ఇయర్స్ అవుతుందండి. మా మ్యారేజ్ అయ్యే సంవత్సరమే పట్టుకున్నా. ఇప్పుడు జూన్ వస్తే, జూన్ 14కి వస్తే మా మ్యారేజ్ అయ్యి 14 ఇయర్స్ అవుతుందండి, జూన్ 14కి. ఇక మ్యారేజ్ అయ్యే ఇయరే పట్టుకున్నాను నేను. ఇప్పుడు అయితే 14 ఇయర్స్ అవుతుంది. 14 ఇయర్స్ నుండి అయితే నేను శివరాత్రి ఒక పొద్దు ఉంటున్నానండి. జాగారం మాత్రం అయితే 9, 10 వరకునే జల్దీ నిద్ర వచ్చేస్తుంది. ఇక నిద్ర పోకుండా జాగారం చేయడం అయితే కలవదు. ఒక పొద్దు అయితే ఉండి ఈ రోజు ఇంకా 9, 10 వరకు జల్దీ నిద్ర వచ్చేస్తుంది. ఇట్లయితే ఒక్క పొద్దు అయితే ఉండడం జరుగుతుంది. ఇక చూడండి, ఇట్లయితే ఒక పొద్దు అయితే ఇక నడుస్తుంది. నేనైతే ఒక పొద్దు ఇట్లా పట్టుకుంటున్నా. ఇలా అయితే దేవునికి మక్క లడ్డూలు కడతానండి. ఇక మక్క లడ్డూలు కట్టడానికి మక్కలు అయితే ఇట్లా వేయించుతున్నా. ఇవి వేయించినాక చల్లారినాక మిక్సీలో పడతా. ఇక ఒక పొద్దు అండి నాకైతే జాగారం అంటే ఒక పొద్దు ఉంటా కానీ ఇక జాగారం అంటే నిద్రకైతే ఆసను, జల్దీ పడుకుంటా. ఇక చూడండి, ఇగో మక్క లడ్డూలు, సత్తి ముద్దలు అంటారు. ఇగో దేవుడి కోసం అండి. ఇది మక్కలు వేయించిన, ఇగో మిక్సీ అయితే పట్టుకున్నా ఇట్లా. ఇగో కొంచెం చిటికెడు ఇలాచి పౌడర్ వేద్దాం. ఇక ఆనకం వచ్చినాక ఇదైతే పోయాలి. ఇగో దేవునికి అయితే కందగడ్డ ఉడకబెట్టిన. ఈ కందగడ్డతోని ఈ సత్తి ముద్దలతోనే అయితే ఒక్క పొద్దు ఇడుస్తానండి. ఇక వీటితో ఇడిచి కొంచెము పాలు తాగి పండు తింటాను. ఇక ప్రొద్దున్న నుంచి అయితే వాటర్ తాగుతున్నాను. ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ ఆనకం అయితే వచ్చింది. చూడండి, ఇందులోనైతే ఇక మక్క పిండి యాడ్ చేస్తున్నా ఆనకంలో. ఇక ఇట్లయితే కలిపి ఇక లడ్డూలు అయితే కట్టుకోవాలి. ఇది చల్లారినాక కొంచెం టైట్గా వస్తుంది. ఇక చల్లారే వరకు ఇదైతే టైట్గా అవుతుందండి.
చూడండి ఇట్లా చల్లగా అయింది. ఇట్లయితే ఇక చల్లారినాక ఇట్లా లడ్డూలు కట్టుకోవాలి. ఇక ఇట్లా అయింది. ఇట్లా అయితే లడ్డూలు కట్టుకోవాలండి. ఇక మనం ఏ సైజ్ అంటే ఆ సైజు కట్టుకోవచ్చు లడ్డూలను.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇక దేవుడి దగ్గరికి ఇస్తారు కుడుతున్నాను నాన్న మోతుపాకులతోని. ఇలా దేవునికి దీపం పెట్టాలి, బియ్యం పోసి. ఒక పొద్దు కదా నాకు శివరాత్రి ఒక పొద్దు, ఇక అందుకోసం ఈరోజు ఎప్పుడైనా ఎండిపోయిన ఇస్తారాకులు పెడదును. అదే షాపులలో దొరికే ప్లాస్టిక్ కవర్లు కూడా ఇస్తారాకులు దొరుకుతున్నాయి, కానీ ప్లాస్టిక్ వాడద్దు కదా. సరే ఈ ఆకులు దొరికినాయి అక్కడ గోవు పోతే అక్కడ, అందుకోసమే ఇక మోతపాకులతో ఇస్తారు కుడుతున్నా. ఒకటి కుట్టేసిన ఆల్రెడీ. ఇది రేపటికి ఒక పొద్దు ఇడవడానికి. ఇక ఇప్పుడు మాత్రం ఇది దేవుడి దగ్గరికి
ఫ్లవర్ షేప్లో ఉంది.
ఫ్లవర్ షేప్లో. నాకు వచ్చు, నాకు మా అమ్మమ్మ నేర్పింది ఇస్తాలు కుట్టడం.
అవి చీపిరి పుల్లలతో కుట్టాలా?
లేవు నాన్న, ఇవి ఏంటి, ఇవి సొప్ప పుల్లలు, పజ్జొన్న పుల్లలు. వీటిలో జీరుకోవాలి, ఇలా సన్నం జీరుకొని కుట్టడం.
నేను చీపిరి పుల్లలు అనుకున్నా.
లేదు, సొప్ప పుల్లలు, పజ్జొన్న పుల్లలు. మక్కలు వేస్తారు చూడు పజ్జొన్నలు, రొట్టె వేసుకుంటాం వాటి కట్టెలు. చూడండి ఇక నేనైతే ఇట్లా దీపానికి ఈ కంచుకైతే ఇట్లా పసుపు ఇక వాటర్తో ఇట్లా కలుపుకుంటాను. అయితే ఇట్లా పసుపు పూసుకుని ఇక బొట్లు అయితే పెట్టుకుంటానండి. ఇక బొట్లు అయితే ఇట్లా పెట్టుకుంటాను. నేనైతే 14 ఇయర్స్ అవుతుందండి ఇట్లా శివరాత్రి ఒక్క పొద్దు అయితే పట్టుకొని. ఇక 14 ఇయర్స్ నుంచి అయితే ఈ సంవత్సరంతోనే 14 సంవత్సరాలండి. ఇట్లనైతే ఒక పొద్దు అయితే నడిపిస్తుందా. ఇక జాగారం అయితే నిద్ర ఈరోజే బాగా వస్తుందండి. ఇక టైం దాకానైతే ఉండను. ఇట్లా పసుపు కుంకుమనైతే బొట్లు అయితే పెట్టుకుంటానండి. ఇక రెండు కంచులకి ఇట్లా అయితే ఊదించుకొని ఇక దీపం అయితే పెడతాను. రెండు ఒత్తులు అయితే కలిపి ఇట్లయితే పేనుకున్నా ఇట్లయితే వేసుకోవాలి. ఈ దీపం ఇట్లా తూర్పు సైడ్ అయితే ఇట్లా పెట్టాలండి. ఇక ఇవి అయితే ఊదించుకున్న అయిపోయింది. ఇక లడ్డూలు కూడా మీరు రెడీ చేసుకున్న చూడండి. ఇక లడ్డూలు అయితే ఇక్కడ అన్ని దీపం ఎట్లా పెట్టుకుంటాను చూపిస్తానండి. చూడండి ఇక ఇస్తారు వేసి ఇస్తార్లో బియ్యం పోసి ఇక కంచుల ఒత్తేసి ఇక ఒత్తిని ఇక మొత్తం ఈ కంచుల నిండానైతే నూనె పోసిన. ఇక చూడండి ఇక చుట్టూ అయితే గోవు పెట్టుకొని పండ్లు, ఫ్రూట్స్, కండ్రగడ్డ, సత్తి ముద్దలు, ప్యాలల ముద్దలు అంటారు, మక్క లడ్డులు, అవి చుట్టూరుగా పెట్టుకోవాలండి ఇక దేవుడికి. ఇక అవి కూడా పెట్టినాక చూపిస్తాను చూడండి.
శివరాత్రి సందర్భంగానైతే అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి అని కోరుకుంటున్నా. ఇక భగవంతుని అయితే ఇండియా ఆర్మీ అయితే బాగుండాలండి. ఇండియా ఆర్మీ అన్నయ్యలు అందరూ అక్కడ డ్యూటీలు చేస్తేనే మనం ఇట్లాంటి పండుగలు అయితే జరుపుకుంటున్నాము. మా సార్ కూడా మా ఆర్మీ అండి. ఇక మొన్నటిదాకా కాశ్మీర్లో ఉండే 3 సంవత్సరాలు నరక ఎక్కువనే ఉన్నాడండి. మొన్ననే రీసెంట్గా అంతా 15-20 డేస్ అవుతుంది. వెస్ట్ బెంగాల్ కలకత్తాకి అయితే షిఫ్ట్ అయినరు. రెజిమెంట్ మొత్తం మూవ్ అయింది. ఇక అన్నే వాళ్ళు అందరూ అసలు ఏ పండుగకు ఉండరండి. చాలా పండుగలు అన్ని పండుగలకు మిస్ అయిపోతుంటారు. వాళ్ళు కావాలనుకున్నప్పుడు ఇంటికి వెళ్దామన్నప్పుడు లీవ్ శాంక్షన్ కాదు. ఈ శివరాత్రి, ఉగాది, సంక్రాంతి ఏ పండుగ అయినా కానీ వాళ్ళైతే అసలు ఉండరండి. వాళ్ళు ఇక డ్యూటీలు, వాళ్ళు అట్లా డ్యూటీలు చేస్తేనే మనం ఇట్లాంటి పండుగలు ఎన్నో పండుగలు ఇట్లా జరుపుకుంటున్నామని చెప్పొచ్చు. నా భర్త ఆర్మీ అయినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. పుణ్యం కొద్ది పురుషులు, దానం కొద్ది పిల్లలు. ఇక ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక బాబండి. మా సార్ కూడా చాలా మంచోడే. ఇక కొంచెం కోపం కూడా ఉంది, ఇక అంతంతే మాత్రం. ఇక పర్లేదండి, దేశానికి సేవ చేస్తుండంటే పర్లేదు. నేను ఇక్కడ ఫార్మర్గా చూసుకుంటున్నా. ఇక్కడైతే దీపం పెట్టుకున్నానండి. ఇక దేవుడికైతే దీపం పెట్టుకున్నా. ఇక్కడైతే దుర్గమ్మ అండి. ఇక్కడ మా ఇంటి దుర్గమ్మ. ఇప్పుడేనండి కంచులో నిండానైతే నూనె పోసినా కదా, ఈ నూనెనైతే నేను మధ్యలో మధ్యలో పోయానండి. రేపు ఇప్పుడు ఎప్పుడు దీపం పెట్టినామో రేపు ఆ దీపంలో దీపం కలవాలి. కానీ నాది ఎల్లుండి దాకానైతే ఉంటుందండి. ఈ 14 ఇయర్స్ నుంచి అయితే ఇట్లనే కంటిన్యూగా నడుస్తుంది. ఇక నేను మధ్యలోనైతే ఎప్పుడు నూనె అయ్యో అయిపోయింది కొంచెం అని పోయాను, దీపం వెలుగుతూనే ఉంటుందండి. 2 డేస్కి ఎక్కువనే వెలుగుతుంది. ఇక రేపు దీపంలో దీపం కలవాలి. కొంతమంది మధ్యలో అయ్యో అయిపోతుందో ఏమో అని ఇట్లా నూనె పోస్తుంటారు. నేనైతే అట్లా పోయాను. ఒకటేసారి ఇక కంచెల నిండా పోసిందంటే 2 డేస్ వస్తుంటుంది. ఇక అంతేనండి, నేను మధ్యలో అయితే నూనె పోయాను. ఈ దీపం అయితే వెలుగుతుంటుందండి. ఇక్కడ దుర్గమ్మ కూడా దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టిందండి. ఇక్కడైతే బాలమ్మ అండి. ఇక బాలమ్మ కూడా దీపం పెట్టుకున్నాం. మా సార్ అయితే కలకత్తా నుంచి వీడియో కాల్ చేసిండండి. అయ్యో మా సార్ని అయితే దేవునికి దీపం పెట్టుకుంటే దండం పెట్టుకోమన్నా ఒక పొద్దు, ఇక దండం పెట్టుకుంటుండు. ఇంతేనండి, దూరం ఉంటే మాత్రం ఇట్లా ఇంతే సంగతులు. వాళ్ళ పనులు ఉన్నప్పుడు అయితే లీవ్ దొరకదు.
సెల్యూట్ పెట్టినట్టు పెడుతున్నావు అని అంటే ఫౌజీకే సెల్యూట్ పెట్టాలి కదా ఇట్లనే అని అంటుండు. ఇక నవ్వుతున్నా నేనైతే. ఇక జాగ్రత్త అని చెప్పిన. ఇక బాయ్ అని.